హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలండి. మరి మనం గడిచిన కాలంలో 6 ప్రార్థనల గురించి మనము తెలుసుకున్నాం. అంటే 6 ప్రార్థనలు, 5 ప్రార్థనల గురించి మనము తెలుసుకున్నాం. మొదటి ప్రార్థన మరి వేషధారుల ప్రార్థన, రెండవ ప్రార్థన మామూలు ప్రార్థన, మూడవ ప్రార్థన కన్నీటి ప్రార్థన, నాలుగవ ప్రార్థన మరి ఉపవాస ప్రార్థన, ఐదవ ప్రార్థన మరి విసుకక ప్రార్థన. ఇప్పుడు ఆరో ప్రార్థన మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఆరో ప్రార్థన మరి ఈ యొక్క ప్రసవ వేదన ప్రార్థన గురించి మనము తెలుసుకుందాం. మరి ఒకసారి గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. హల్లెలూయా. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. క్రీస్తు స్వరూపంలోకి రావాలి అంటే మళ్ళీ నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. హల్లెలూయా. క్రీస్తు స్వరూపంలోకి వచ్చారు, మళ్ళీ తొట్టిల్లిపోతారేమో. అందుకని క్రీస్తు స్వరూపంలోకి వచ్చే వరకు నాకు మరలా ప్రసవ వేదన, నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది అన్న ప్రసవ వేదన ప్రార్థన అండి. ఒక స్త్రీ ఎలాగైతే మరి ఆమె యొక్క మరి దినములు నిండినప్పుడు ప్రసవించేటప్పుడు ఎలాగైతే మరి కన్నీరు విడిచి ఎలాగైతే మరి ఆ ఎంతగానో బాధతో వేదనతో కన్నీరు విడుస్తూ మరి ఆ బిడ్డను ప్రసవిస్తుంది. ఎందుకంటే ఆ టైం వచ్చింది కాబట్టి ఆ టైం ఆ యొక్క బాధ ఇబ్బంది పడాల్సిందే. తర్వాత ఆమె ఆ యొక్క బాధ పడిన తర్వాత మరి ప్రసవించిన తర్వాత మరి కుమారుడో కుమార్తెనో మరి కనిన తర్వాత ఆ బాధను బట్టి ఎంతో మరి ఆ బాధను బట్టి గుర్తు చేసుకుని మళ్ళీ బాధపడుతూ ఉంటుందా? లేదు లేదు, బాధపడదండి. ఆ కుమారుణ్ణి బట్టి ఆ కుమార్తెను బట్టి సంతోషిస్తూ బిడకెలు చూసుకుని ఆనందిస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఈ బాధ మర్చిపోద్ది, మర్చిపోద్ది, మర్చిపోద్ది. అలాగనే మరి దేవుని యొక్క విషయంలో కూడా మనము మరి ఎంతగానో వేదన కలిగి మనల్ని బట్టి అయినా, మన కుటుంబాలను బట్టి, మన బిడ్డలను బట్టి, మన యొక్క సంఘాలను బట్టి, మన యొక్క స్థితిగతులను బట్టి నువ్వు ఎంతగానో మరి వేదన కలిగి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ ప్రతిఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా. ఎలాగైతే స్త్రీ బిడ్డను కనిన తర్వాత ఆ నొప్పులు, ఆ యొక్క బాధ మర్చిపోయి బిడ్డతో చూసుకుంటూ సంతోషంతో ఆనందంతో ఉంటుంది. అలాగనే నువ్వు కూడా వేదన కలిగి నీ సంఘం కొరకు ప్రార్థన చేస్తే, నీ కుటుంబం కొరకు చేస్తే, నీ భార్య కొరకు చేస్తే, నీ భర్త కొరకు, నీ కుటుంబంలో నీ బిడ్డల కొరకు, నీ ఆత్మ కొరకు, నీ పొరుగు వారి కొరకు, మరి సమస్తమైన జనుల కొరకు నువ్వు వేదన కలిగి ప్రార్థన చేసినప్పుడు, ఆ వేదన దేవుడు ఆలకించినప్పుడు, నీకు కార్యం జరిగినప్పుడు, నీ కుటుంబంలో నువ్వు చేసిన ప్రార్థన బట్టి నువ్వు చేసిన ఆ యొక్క వేదనను బట్టి, ఆ ప్రసవ వేదనను బట్టి నీవు ఎంతో ఎంతో బాధతో, కన్నీటితో, వేదనతో చేసిన ఆ ప్రార్థన ఫలించినప్పుడు ఆ ప్రతిఫలాన్ని నువ్వు చూస్తే ఎంతగానో సంతోషం వస్తుంది. ఆ ప్రతిఫలం నువ్వు అనుభవిస్తూ ఉంటే, ఆ కన్నీటితో నువ్వు చేసిన ప్రార్థన, నీ కుమారులు నీ కుమార్తెలు ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు, నీ భర్త నీ భార్య నీ యొక్క మరి కుటుంబ సభ్యులు ఆశీర్వాదకరంగా మార్చబడినప్పుడు, నీ కన్నీటిని బట్టి, నీ వేదనను బట్టి, నీ ప్రసవ వేదనను బట్టి దేవుడు ఆలకించి వాళ్ళని మార్చి ఒక ఆశీర్వాదకరమైన స్థితిలో ఉంచినప్పుడు నువ్వు ఆ యొక్క ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ ఉంటావు. ఆశీర్వాదాన్ని అనుభవించినప్పుడు మరి ఎంతగా సంతోషమో ఆనందమో. అలాగే ప్రసవించే స్త్రీ కూడా అంతగా మరి కుమారుడు కుమార్తె పుట్టినప్పుడు ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఆ నొప్పుల్ని, ఆ బాధను మర్చిపోతుంది. అలాగా నీవు నీ కుటుంబం కొరకు కన్నీరు విడుస్తున్నావా? నీ కుటుంబం కొరకు వేదన కలిగి ఉన్నావా? నా కుటుంబంలో పరిస్థితులు బాగలేవు, నా కుటుంబంలో వేదన, నా కుటుంబంలో ఇబ్బందులు, నా కుమారుడు బట్టి, కుమార్తెను బట్టి, కోడళ్ళ బట్టి, కొడుకును బట్టి, మరి భర్తను బట్టి, భార్యను బట్టి, అత్తను బట్టి, కోడళ్ళ బట్టి మరి వేదన కలిగి ప్రార్థన చేస్తున్నామా? రక్షణలోకి వస్తున్నారా? మరి క్రీస్తు స్వరూపంలోకి మార్చబడుతున్నారా? లేకపోతే లోకంలో ఉన్నారా? పాపంలో ఉన్నారా? శాపంలో జీవిస్తున్నారా అని నువ్వు ఒక్కసారి చూసుకోగలిగితే, నువ్వు ఒక్కసారి చూసుకొని వేదన కలిగి ప్రార్థన చేసి దేవుని ముందు ఆ వేదనతో నువ్వు అయ్యా అయ్యా నీ పాదాలు పట్టుకొని దేవుని వేడుకున్నట్లయితే ఆయన నీ వేదనని, నీ యొక్క ఆ యొక్క ప్రసవ వేదనను చూసి, నీ యొక్క ఆవేదన దేవుడు ఆలకించి అంగీకరించి నీ కుటుంబాన్ని ఆశీర్వదించినప్పుడు, నీ బిడ్డలను ఆశీర్వదించినప్పుడు, నీ కొడుకు నీ కోడల్ని, నీ కుటుంబంలో నీ భర్తని భార్యని ఆశీర్వదించినప్పుడు ఆ ఆనందం ఎంతో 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 మరి సంతోషాన్ని నీకెంతో మరి ఎంతగానో ఈ ఆవేదన పడి చేసిన దానికి ప్రతిఫలాన్ని నీకు దేవుడు ఇచ్చినప్పుడు ఎంతో సంతోషము ఆనందం. ఆ సంతోషాన్ని నువ్వు నీ కుటుంబంలో గడపగలుగుతున్నావా? ఆ వేదన కలిగి ప్రార్థన చేసి నీ భర్తను మార్చుకున్నావా? నీ భార్యను మార్చుకున్నావా? నీ కొడుకుని, నీ కోడల్ని, నీ యొక్క కుటుంబంలో ప్రతి మనిషిని మార్చుకున్నావా? ఆ వేదన కలిగి ఉన్నావా? క్రీస్తు స్వరూపం వచ్చే వరకు ప్రార్థనలో ఉంటున్నావా? ప్రార్థన మరి నీ కుటుంబంలో ఎంతగానో ఆశీర్వాదకరంగా మార్చబడుతుందా? అలాగ నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆ వేదన కలిగి క్రీస్తు స్వరూపం వచ్చే వరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఒకసారి ఈరోజు గుర్తుపెట్టుకొని, ఆరో ప్రార్థన వేదన కలిగిన ప్రార్థన, ప్రసవ వేదన. మరి ఆ కనే స్త్రీ ఎలాగైతే వేదన కలిగి మరి ప్రసవించిద్దో, అలాగనే నువ్వు వేదన కలిగి నీ బిడ్డను, నీ భర్తను, నీ భార్యను, నీ కుటుంబ సభ్యులను మార్చుకుంటున్నావా? అలాగ ఉందా నీ ప్రార్థన? లేదా ఈరోజు నువ్వు చూసుకొని అలాగా మరి ఆ స్థితిలోకి, ఆ ప్రసవ వేదన కలిగిన ప్రార్థనలోకి నువ్వు వచ్చి, నువ్వు ఆ వేదన కలిగి ప్రార్థన చేసి నీ కుటుంబాన్ని, నీ భర్తని, నీ భార్యని, నీ యొక్క కొడుకుని, కుమార్తెని, కోడల్ని మార్చుకుంటానికి నీవు వేదన కలిగి ఉన్నావా? క్రీస్తు స్వరూప్యము మరి నా కుటుంబంలోకి రావాలి, నా బిడ్డల్లోకి, నా భర్తలోకి, నా భార్యలోకి రావాలి అని నువ్వు మరి ఎంతగానో వేదన పడి ప్రార్థన చేస్తున్నావా? ఈరోజు నిన్ను నువ్వు పరిశీలించుకో, పరిశోధించుకొని మరి ప్రసవ వేదన కలిగిన ప్రార్థన చేసి నీ కుటుంబాన్ని మరి ఆశీర్వాదకరంగా మార్చుకోవాలని దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి అందరూ కూడా మరి ఈ మాట విని ఆశీర్వాదకరంగా మార్చబడాలని మరి ప్రార్థిస్తూ దేవునికి మహిమ కలుగునుగాక.